ఈ ఆలయానికి వెళ్తే కాశీకి వెళ్లినంత పుణ్య ఫలం లభిస్తుంది. ఎక్కడుందో తెలుసుకుందాం. చిత్తూరు జిల్లాకు సమీపంలో ఆంధ్ర సరిహద్దుకు 32 కిలోమీటర్ల దూరంలో సోమేశ్వర స్వామి ఆలయం ఉంది. కర్ణాటకలో ఉన్న ఈ ఆలయానికి చిత్తూరు జిల్లా ప్రజలు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆంధ్ర, తమిళనాడులో ఉన్నటువంటి కౌండిన్యకు మూలం ఈ కూటాద్రి ఆలయం. మొదట కౌండిన్యం ఏర్పడే స్థలం ఇక్కడే, అందుకే ఈ స్థలాన్ని కూటాద్రి. కోలార్ జిల్లా ములభాగల్ తాలూకా కురుడుమలై గ్రామంలో 1332 సంవత్సరాల కాలం నాటి సోమేశ్వర ఆలయం ఉన్నది. ఈ ఆలయాన్ని ఢంకానాచారి శిల్పి ప్రత్యేకంగా శిల్ప సౌందర్యాన్ని నిర్మించినట్టు చెబుతున్నారు. ఇక్కడ కొలువు తీరిన స్వామివారిని దర్శించుకుంటే కాశీకి వెళ్లినంత ప్రాప్తి లభిస్తుందని ఇక్కడ భక్తులు నమ్మకం. చేసిన పాపాలు, మనకు తెలియని కర్మలు పోవాలంటే పెద్దలు అంటుంటారు అప్పుడప్పుడు కాశీకి పోవాలని. హిందువుగా పుట్టిన ప్రతి వ్యక్తి కాశీ దర్శనం అవసరం. ఒక్కసారైనా కాశీ దర్శనం చేస్తే చేసిన పాపాలు తొలగి విఘ్నాలు వరిస్తాయని భక్తులు నమ్మకం. కానీ కాశీ దర్శనం అంత సులువు కాదు. అందుకే కాశీ అంత పుణ్య ఫలం ఇక్కడే లభిస్తుందన్నారు. అలాంటి ఆలయం చిత్తూరు జిల్లాలోని వీకోట మండలానికి సరిహద్దులో 32 కిలోమీటర్ల దూరంలో కరుడుమలై గ్రామంలో ఉంది. ఇక్కడ ప్రాచీన కాలం నాటి చోళులు ప్రతిష్ఠించిన వినాయక స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఉత్తర భాగంలో తమిళ శాసనాలతో భక్తులకు దర్శనమిస్తూ అద్భుతమైన శిల్ప సౌందర్యంతో భక్తులను కనువిందు చేస్తూ ఈ పరివాహక ప్రాంతంలో కౌండిన్య జలాలకు నిలయం. మొదట ఏర్పడే సంతతి ఇక్కడే కాబట్టి కౌండిన్య మహర్షి సోమేశ్వర స్వామి విగ్రహాన్ని తన చేతుల ద్వారా ప్రతిష్ఠించినట్టు పెద్దలు చెబుతున్నారు. ఇక్కడే కౌండిన్య ఆశ్రమం కూడా పుట్టిందని, కౌండిన్య నదీ జలాల ఇక్కడ నుండే ప్రవాహం మొదలు అన్నారు. ఇక్కడ చోళులు కాలం నాటి తమిళ శిలాశాసనాలు బహిరంగంగా భక్తుల కంటపడుతున్నాయి. సోమేశ్వర ఆలయం అని పిలువబడే శివుడికి అంకితం చేయబడిన మరొక ఆలయం ఉంది. ఈ ఆలయం గురించి ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇది ఎటువంటి పునాదులు లేకుండా ఒక రాతితో నిర్మించబడింది. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆలయ నిర్మాణ శైలి. ఈ ఆలయం గణేశ ఆలయం కంటే పురాతనమైనదిగా పరిగణించబడుతుంది. చోళుల కాలంలో నిర్మించబడింది. ఆలయంలో సగం విభిన్న శైలిలో చెక్కబడినది. దీనిని కళాకారుడు జకనాచారి చేసినట్లు నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.